అందరికీ నమస్కారం. పెళ్లి బంధం 3 ముళ్లతో 7 అడుగులతో మొదలవుతుంది. ఆ బంధం పటిష్టంగా ఉండాలంటే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. భర్త తన భార్యతో కొన్ని మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ అనకూడదు. ఎందుకంటే ఆ మాటలే మీ నిండు సంసారాన్ని ఒక్క క్షణంలో విడగొట్టే ప్రమాదముంటుంది. భారతీయ వివాహ వ్యవస్థకున్న గౌరవాన్ని కాపాడుకోవాలంటే భర్త తన నోటి నుంచి చెప్పకూడని ఆ 3 ముఖ్యమైన విషయాలేమిటో ఇప్పుడు చూద్దాం. ఈ మాటల వల్ల మీ భార్య ఆత్మగౌరవం దెబ్బతిని మీ బంధం బలహీనంగా మారుతుంది. ముందుగా శారీరక రూపాన్ని అవమానించడం. భర్త ఎప్పుడూ తన భార్యను శరీరాన్ని ఉద్దేశించి అగౌరవపరచకూడదు లేదా జోకులు వేయకూడదు. నువ్వు లావుగా ఉన్నావు, నువ్వు సన్నగా ఉన్నావు, నువ్వు పొట్టిగా ఉన్నావు అని సరదాగా అన్నా కూడా అది ఆమె మనసుకు చాలా గాయం చేస్తుంది. ఈ మాటలు స్త్రీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా నాశనం చేస్తాయి. మీరు ఆమె శరీరంపై వ్యాఖ్యానించినప్పుడు ఆమె మీకు దూరం అవ్వడం మొదలుపెడుతుంది. అందుకే ఈ విషయంలో పొరపాటున కూడా నోరు జారకూడదు. రెండవది, అత్తగారితో పోల్చడం. దాదాపు ప్రతి భర్త తెలియకుండా చేసే పెద్ద తప్పు ఇది. మీ భార్యను మీ అమ్మతో పదే పదే పోల్చకూడదు. మా అమ్మ అయితే ఇలా చేసేది, మా అమ్మలా నువ్వు ఇంటిని నడపలేవు అని ప్రతి విషయంలోనూ మీ అమ్మతో పోల్చడం వల్ల మీ భార్యకు తీవ్రమైన కోపం, చికాకు వస్తుంది. ఎందుకంటే మీ తల్లి వ్యక్తిత్వం, అలవాట్లు, పరిస్థితులు మీ భార్య అలవాట్లకు, పరిస్థితులకు పూర్తిగా వేరుగా ఉంటాయి. మీరిద్దరూ వేరువేరు వ్యక్తులు, వేరువేరు సమయాల్లో పెరిగారు. ఈ పోలికను ఏ భార్య కూడా అంగీకరించలేదు. కాబట్టి మీ అమ్మతో పోల్చడం మానుకోండి. మూడవది, బంధువులు, పుట్టింటివారితో పోల్చకూడదు. మీ భార్యను ఆమె కుటుంబంతో లేదా ఇతర బంధువులతో పొరపాటున కూడా పోల్చకండి. ఉదాహరణకు, మీ చెల్లి చాలా మంచిది, అందంగా ఉంటుంది, మీ అక్కకు మంచి టాలెంట్ ఉంది, ఇలా పోల్చడం వల్ల వైవాహిక బంధానికి చాలా హానికరం. మీకు మీ పుట్టింటివారిలో ఎవరైనా నచ్చకపోయినా ఆ కోపాన్ని మీ భార్యపై చూపించడం, ఆమెను నిందించడం సరికాదు. ఈ పోలికలు, విమర్శలు మీ భార్య ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తాయి. ఈ 3 విషయాలలో భర్త చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాటల వల్ల బంధం విడిపోయే ప్రమాదం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.